ఆశ్చర్యమైన దేవుని ప్రశస్త నామాన ఈ ఉదయకాలమందు మరలా ఒక్కసారి దేవుని వాక్యము ద్వారా మిమ్మల్ని కలుసుకొనుటకు కృప చూపెట్టిన దేవునికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈరోజు కూడా దేవుడు మనల్ని సజీవంగా ఉంచినందుకు మనం ఈ ఉదయకాలాన్ని ఆయన పాదముల మీద శిరస్సు వంచి ఆయనకు నమస్కరించాలి. మనమే కాదు, మనకు సంబంధించిన ప్రతి వారిని, కుటుంబంలో అందరినీ, బంధువులను, స్నేహితులను ఈ రీతిగా దేవుడు దినం తరువాత దినం తన కృప ద్వారా మన కొరకు చేసే ప్రతి మేలుకు ఆ కృపగల దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఈ రోజున మత్తయి సువార్త 9:16, 17 వచనాలలో ఉన్న విషయాలు తెలుసుకొనుటకు ప్రభు కృప దయచేయని. అప్పుడే ఈ క్రొత్త సంవత్సరం అని చెప్పుకుంటున్న ఈ దినాలు 7 రోజులు ముగిసిపోతూ ఉన్నాయి. మనం 7వ రోజులోనికి వచ్చాం. ఈ 7వ రోజున ఆ కృపగల దేవునితో మనం గడుపుటకు దేవుడు మనకు యోహాను సువార్త, మత్తయి సువార్త 9వ అధ్యాయం 14వ వచనంలో యోహాను శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, మేమును పరిసయ్యులు తరచుగా ఉపవాసాలుంటూ ఉన్నాం, కానీ నీ శిష్యులు ఉపవాసం చేయరు, దీనికి కారణమేమని యేసు ప్రభుల వారిని అడిగారు. యేసయ్య ఏమన్నాడంటే, పెళ్లి కుమారుడు తమతో కూడా ఉండు కాలమున పెళ్లి ఇంటి వారు దుఃఖపడరు కదా. పెళ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చినప్పుడు వారు ఉపవాసము చేతురు అని చెప్పి, ఎవరు కూడా పాత బట్టకు కొత్త బట్ట మాసిక వేయడు, వేసిన ఎడల మాసిక బట్టను వెలితిపరచును, చిరుగు మరి ఎక్కువైతుంది. మరియు పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షరసం కూడా పోయరు, పోసిన ఎడల తిత్తులు పగిలిపోతాయి, ద్రాక్షరసం కారిపోతుంది, తిత్తులు పాడవుతాయి. అయితే క్రొత్త ద్రాక్షరసం క్రొత్త తిత్తులలో పోయెదురు, అప్పుడు ఆ రెండును చెడిపోక ఉండునని చెప్పెను. యోహాను శిష్యులు యేసు ప్రభుల వారిని అడిగిన కార్యం చాలా విశేషం. ఆ దినాలలో యోహాను తన శిష్యులకు ఎంత భక్తి నేర్పించాడు అనేది మనకు అర్థమవుతుంది. వారు ఉపవాసాలు కూడా ఉండి ప్రార్థన చేసేవారని. దేవాలయంలో పనిచేసే పరిసయ్యులు కూడా తరచూ ఉపవాసం ఉండేవారు. ఒకవేళ వారు ఒక దినమని నిర్ణయించుకునేవారో లేక ఆ ధర్మశాస్త్రం ప్రకారముగా వారు ఉపవాసాలుండి ప్రార్థించేవారో తెలియదు.
ఉపవాసాన్ని గురించి ప్రభువుని అడిగితే, నీ శిష్యులు ఎందుకు ఉపవాసం ఉండరు అంటే ప్రభువు చెప్పాడు, పెళ్లి కుమారుడు వారితో ఉన్నంతకాలం పెళ్లి ఇంటి వారు దుఃఖపడరు కదా. పెళ్లి కుమారుడు వెళ్ళిపోయేటప్పుడే వాళ్ళు విచారపడతారు, అప్పుడు ఉపవాసం ఉంటారు అని చెప్పాడు. అంటే దాని అర్థం పెళ్లి కుమారుడు యేసు ప్రభుల వారేనని. ఆ పెళ్లి కుమారుడు ఒక రోజున ఆయన వారిని విడిచిపెట్టి వెళతాడు, ఆ రోజు ఉపవాసం ఉంటారు అని చెప్పాడు. అంటే క్రీస్తు ప్రభుల వారు భూమి మీద ఉన్నప్పుడే నేనే రక్షకుడని చెప్పాడు. నా ద్వారానే తండ్రి వద్దకు మీరు వెళతారు, నేనే ఆ ద్వారమునని చెప్పాడు. నేనే మార్గము, సత్యము, జీవమని చెప్పాడు. ఆ తరువాత లోకమిచ్చినట్టు కాదు, నా సమాధానమే మీకు ఇస్తానన్నాడు. ఇక్కడ పెళ్లి కుమారుడు కూడా ఆయనేనని ఆయన వారితో మాట్లాడుతూ ఉన్నాడు. పెళ్లి కుమారుడైన క్రీస్తు వారితో ఉన్నంత వరకు ఎవడో ఉపవాసాలు చేయరు. పెళ్లి కుమారుడు లేకపోతేనే ఉపవాసాలు ప్రారంభిస్తారు. అయితే ఆ మాట చెప్పిన తరువాత ఎవడు పాత బట్టకు కొత్త బట్ట మాసిక వేయడు, వేస్తే అది చిరిగిపోతుంది, చిరుగు ఎక్కువవుతుంది అంటాడు. అంటే దాని అర్థం, యోహాను శిష్యులారా, పరిసయ్యులారా, మీరు ఆచార సంబంధమైన భక్తిని పాటిస్తూ ఉన్నారు. అది పాత బట్ట అయితే దానికి ఉపవాసం అనే క్రొత్త బట్టని, భక్తి అనే క్రొత్త బట్టని మాసికగా వేయకండి. మీ జీవితాలు మారాలి. అంటే దాని అర్థం పరిసయ్యులు ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నారు, యోహాను శిష్యులు మారు మనసును గూర్చిన బాప్తిసం పొందారు. అయితే యేసు ప్రభుల వారు క్రొత్త జన్మను గూర్చిన బాప్తిస్మం ఇస్తూ ఉన్నారు. మీరు నూతనముగా పుట్టాలి అంటున్నారు. ఈ జీవితాన్ని గమనించాలి. చాలామంది జీవితంలో పరిసయ్యుల వలె ధర్మశాస్త్ర సంబంధమైన ఆచారాలు పాటిస్తూ ఉన్నారు. ఈనాటి క్రైస్తవ్యానికి ఆచారం ఎక్కువైపోయాది. చూడండి, ఒక సంవత్సరం సేవ చేసి పూర్తి చేసుకుంటే యానివర్సరీ అని పెట్టుకుంటారు. 10 సంవత్సరాలు పూర్తి చేస్తే అదొక పండగలాగా జరుపుకుంటారు. 25 సంవత్సరాలు పూర్తి చేస్తే అదొక వేడుకగా చెప్పుకుంటారు. ఇవన్నీ ఆచారాలే కదా. దాని కొరకు ఎంత డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు, ఎన్ని ఆడంబరాలు చేస్తూ ఉంటారు. ఇది అవసరమంటారా? అంటే ఈ పాత బట్టకు యేసు అనే క్రొత్త బట్టని మాసిక వేసుకుంటే పాత బట్ట చిరుగుతుంది. కానీ ఆ చిరిగిన పాత బట్టకు కొత్త బట్ట మాసిక వేస్తే ఆ చిరుగును ఆపలేదు కదా. ఈరోజు ఆచారాలే కాదు, చాలామంది చేసే పాపాలు చేస్తూనే, చేసే దుర్మార్గాలు చేస్తూనే, చేసే మోసాలు చేస్తూనే యేసు అనే కొత్త బట్టని వారి పాత జీవితాలకు మాసికగా వేసుకుంటున్నారు. ఆ కారణాన పాత బట్టకు వచ్చిన చిరుగుని ఆ కొత్త బట్ట ఆపలేదు కదా. ఆ పాత బట్ట ఇంకా చిరగడమే ప్రారంభిస్తుంది, కానీ కొత్త బట్ట చిరుగును ఆపలేదు. దైవ జనాంగమా, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్నటువంటి నీలో ఆచారాలు, సాంప్రదాయాలు లేక క్రొత్త జన్మకు సంబంధించినటువంటి కార్యములు లేకుండా పాత జీవితానికి సంబంధించిన పాపాలు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు ఇలాంటివి ఉన్నాయేమో చూడండి. ఇలాంటి వాటి మీద క్రీస్తు అనే కొత్త బట్టను మాసిక వేయటానికి దయచేసి ప్రయత్నం చేయకండి. అలాగు చేసిన ఎడల ప్రయోజనం లేదు. ప్రభు స్పష్టంగా సెలవిచ్చాడు, ప్రభు నీవు క్రొత్తగా జన్మించాలని. ఆ క్రొత్త జన్మ అనుభవంతో క్రీస్తును మనం కలిగి ఉండడం చాలా మంచిది. ఆయన యోహాను చెప్పినట్టుగా ఆత్మతోనూ అగ్నితోనూ బాప్తిస్మం ఇచ్చువాడు. నీకు క్రొత్త జన్మ ఉంటే ఆత్మ బాప్తిస్మము, అగ్ని బాప్తిస్మము అనేది ప్రభు నీకు ప్రసాదిస్తాడు. అవి నీవు కలిగి ఉంటే అపోస్తుల కార్యంలో చెప్పినట్టుగా, లేక రోమా 8వ అధ్యాయంలో చెప్పినట్టుగా ఆయన ఆత్మ బాప్తిసాన్ని పొందితే ఆయన వాడవుగా నీవు ఉండటానికి ఆయన కృప చూపెడతాడు. అగ్ని బాప్తిసాన్ని పొందితే నీ జీవితంలోనే మార్పు వస్తుంది. కాబట్టి ఆ కృప కలిగిన దేవుని సన్నిధానంలో ఈ రోజున నీ జీవితం ఆచారమైందా, సాంప్రదాయాలతో కూడిందా, పాపముతోనే ఉందా, పాత జీవితమే ఉందా? దానికి క్రీస్తు అనే కొత్త బట్టను మాసిక వేయకండి. దయచేసి మీరు క్రొత్తగా మారండి. అప్పుడు మీ జీవితంలో ఆత్మాభిషేకం, అగ్ని అభిషేకాన్ని దేవుడు ప్రసాదిస్తాడు. ఓ ప్రత్యేకమైన రీతిగా ప్రభుని మహిమపరిచే బిడ్డగా లోకంలో జీవిస్తావు. ఈ మాటలు మీ వినికిడిలో ఆశీర్వాదకరముగాను, ఒకవేళ ఈ మాటలు మీ జీవితంలో మార్పును తెచ్చేటివిగాను ఉండునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్. ఆమెన్.